Bhadradri Kothagudem జిల్లాలో సీతారామ ప్రాజెక్టు పూర్తిస్థాయి ట్రయల్ రన్ ఈరోజు ప్రారంభమైంది. ములకలపల్లి మండలం పూసుగూడెంలో ప్రాజెక్టు పంపు హౌజ్ మోటార్ల ట్రయల్ రన్లను నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy ఈరోజు ప్రారంభించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గోదావరి జలాలకు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి Uttam Kumar Reddy మాట్లాడుతూ ఈ నెల పదిహేనో తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీతారామ ప్రాజెక్టును ప్రారంభిస్తారని తెలిపారు. ప్రతి ఏటా ఆరు లక్షల ఎకరాలకు నీటిని అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పదిహేను నాటికి సీతారామ ప్రాజెక్టు ఆయకట్టు కింద ప్రతి ఎకరాకు నీటిని అందిస్తామని చెప్పారు. అలాగే ఆగస్టు పదిహేనున వైరాలో నిర్వహించే బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు గల రుణాలను మాఫీ చేస్తారని మంత్రి Uttam Kumar Reddy వెల్లడించారు.
మా ఆబ్జెక్టివ్, మా టార్గెట్ ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు ఏర్పాటు చేయడం. ఆగస్టు పదిహేనో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈ రెండు మూడు పంప్ హౌస్లు ప్రారంభించబడతాయి. ముఖ్యమంత్రి గారు వైరాల బహిరంగ సభలో రాష్ట్రం మొత్తంలో రెండు లక్షల వరకు రైతులకు ఉన్న రుణమాఫీ పూర్తి చేయడానికి ఆ చెక్కులు అందజేయడం జరుగుతుంది.